ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. బాగున్నారా? క్షేమముగా ఉన్నారా? దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ప్రాముఖ్యమైన దేవుని మాట, దేవుని యొక్క వాగ్దానము ధ్యానించుకుందాం. శ్రద్ధగా వినాలని కోరుతా ఉన్నాము. నలభై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనము, కోరాహు కుమారులు రాసి ఈ రీతిగా దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ఏమని అంటే, దేవుడు నన్ను చేర్చుకొనెను, పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎంత అద్భుతమైన కోరాహు కుమారులు ఈ మాట రాసి తెలియపరుస్తూ ఉన్నారు. నిజమే, వారి జీవితంలో దేవుడంటే ఎంత భయము, దేవుడంటే ఎంత భక్తి, విధేయత, దేవునికి లోబడము, దేవుని మీద ఆధారపడము, దేవుని మాట శ్రద్ధగా వింటున్నారో మనకు కీర్తన చూస్తే అర్థమవుతూ ఉంది. మరి కోరాహు, దాతాను, అభిరాములు దేవుని మాట వినకుండా, దైవ సేవకుల మాట వినకుండా ఎలా తిరుగుబాటు చేశారో, ఆ తిరుగుబాటు వలన వారు ఏ రీతిగా మరి ఇబ్బంది పడ్డారో మనకు సంఖ్యాకాండము పదహారో అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా దేవుడికి మరి తిరుగుబాటు చేస్తూ సేవకుల మీద కూడా తిరుగుబాటు చేస్తున్నారా? అలా ఉండకూడదని దైవ సేవకుడిగా నేను ఈ లేఖన భాగాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. కోరాహు, దాతాను, అబీరాములు వారికి ఏం జరిగిందో మనకు తెలుసు. కానీ వారి గర్భం నుంచి వచ్చిన కుమారుడు ఏ రీతిగా ఈ మాటలు తెలియపరుస్తున్నాడో చూడండి. దేవుడు అంటే ఎంత భయముతోనూ వణుకుతోనూ ఉంటున్నారో, దేవుని యొక్క గొప్పతనాన్ని వారు ఏ రీతిగా తెలియపరుస్తున్నారు. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు, సర్వయుగాలలో ఆయన ఉన్న ఉన్న దేవుడని ఈ మాట ద్వారా తెలియపరుస్తున్నారు. మరి నీవు కూడా ఎలా ఉన్నావు? మరి కోరాహు కుమారులాగానే నీ ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగాన్ని దేవుడు మరి నీ నీ ముందు ఈ భాగాన్ని ఉంచాడు. మరి నీవు నేర్చుకోమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగనే హిజ్కియా తండ్రి కూడా ఏ రీతిగా తిరుగుబాటు చేశాడు, దేవుని మాట వినకుండా ఏ రీతి ఉన్నాడో, అతని ద్వారా ఎంత భయంకరమైన కరువు వచ్చిందో మనకు తెలుసు. మళ్ళీ హిజ్కియా దేవుని సన్నిధిలో కూర్చొని తను తాను తగ్గించుకొని దేవుని మాట విని దేవుని మీద ఆధారపడ్డప్పుడు దేవుడు తన జీవితంలో ఎన్ని మేలులు చేశారో మనకు అర్థమవుతూ ఉంది. అలాగే కోరహు కుమారులు ఏ రీతి వారు దీవించబడ్డారు, ఏ రీతి వారు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళారో మనకి కీర్తన ద్వారా కనబడుతూ ఉంది. మొదటి మాట, దేవుడు నన్ను చేర్చుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈనాడు ఎవరు ఇంకొకరిని చేర్చుకోవట్లేదు. ఈనాడు కన్నా తల్లిదండ్రులే పిల్లలకు భారమైపోతున్నారు. అందుకే ఈనాడు ఓల్డేజ్ హోములు ఎక్కువైపోతూ ఉన్నాయి. మరి కన్నవారే మరి భారమైపోతున్న దినాల్లో తల్లిదండ్రులను వారిని దగ్గరకు చేర్చుకొని ఆప్యాయతగా ప్రేమగా పలకరిస్తూ వారిని చంటి పిల్లల వలె చూసుకోవలసిన పిల్లలే ఈనాడు ఏమవుతారంటే తల్లిదండ్రులను దూరం చేసుకుంటున్నారు. మరి చిన్నప్పుడు చూడండి, తల్లిదండ్రులు పిల్లలను ఏ రీతిగా చేర్చుకున్నారు, వారు ఏ రీతిగా గోరుముద్దలు తినబెట్టారు, ఏ రీతిగా వారిని సాకిరి చేశారు, ఏ రీతిగా వారిని వారిని పెంచారు, ఎంత గొప్ప చదువులు చదివించి ఉన్నతమైన స్థితిలో వారిని ఉంచారు. కానీ ఈనాడు తల్లిదండ్రులను వాళ్ళ దగ్గరకు చేర్చుకోలేని దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోతూ ఉంది లోకం. అందుకే మాట్లాడుతున్నాడు ఏంటంటే, దేవుడు నన్ను చేర్చుకోనని చెప్తున్నాడు. ఎందుకు చేర్చుకున్నాడో తెలుసా దేవుని బిడ్డారా? పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును. చూసారా, ప్రాణము చాలా విలువైందండి. దేవుడి చే ప్రాణం చాలా విలువైంది. పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే విడిపించే దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాడు మానవుడిగా అంటే, ఈ లోకంలో ఎందుకు పుట్టాడంటే నిన్ను నన్ను ఆ పాతాళం నుండి నరకానికి వెళ్లకుండా ఆయన కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపినాడు తండ్రి అయిన దేవుడు. అందుకే మనం ఆయనను నమ్ముకోవాలి. ఆయన రక్తం ద్వారా మన ప్రతి పాపముని కడిగి పవిత్రపరుచుకున్నప్పుడు ఏమవుతుందంటే పాతాళ బలము నుండి ఆయన విడిపిస్తున్నాడు. ఎందుకో తెలుసా? యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం ఏం చెప్తుందంటే, పాతాళము గొప్ప ఆశ పెట్టుకున్నది, ఎవరిని మింగుదునని ఒక ఆశ ఉందట పాతాళానికి. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, పాతాళం నుంచి మనని విడిపించడానికి వచ్చాడు. మరి విడిపించి ఆయన పేతురుతో మాట్లాడతాడు, పేతురు, ఈ బండ మీద నా సంఘం కడతాను, ఈ సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు నిలవజాలవు నిలవజాలవు అని వాగ్దానం చేశాడు. మరి యేసు క్రీస్తును నమ్మిన నీవు నిన్ను ఎందుకు చేర్చుకున్నాడో తెలుసా? పాతాళ బలం నుండి నిన్ను విడిపించాలని ఆయన కోరుకున్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. మమ్మల్ని చేర్చుకున్న దేవుడవు, నీకు వందనాలు. మా పాపములు క్షమించిన దేవుడవు, మీ అమూల్యమైన రక్షణను ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. పాతాళ బలం నుండి మమ్మల్ని విడిపించిన దేవా, మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా ప్రభా, ఈ ఈ మాటలు వింటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధి ఉంచండి, మీ తోడ్పాటు ఉంచండి. అయ్యా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్.